Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సజ్జల రామకృష్ణారెడ్డిపై టీడీపీ నేత బుద్దా వెంకన్న ఫైర్ అయ్యారు. vijayawada ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో బుద్దా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బుద్దా వెంకన్న మాట్లాడుతూ సజ్జల రామకృష్ణారెడ్డి మళ్లీ నోటిదూల మొదలుపెట్టాడని, వైసీపీలో సజ్జల అనేవాడు శకుని, శూర్పణఖ లాంటివాడు అన్నారు. ఇది విజయసాయి రెడ్డి ఎప్పుడో చెప్పాడని, ఇప్పుడు చంద్రబాబుపై కేసులు ఉన్నట్లు సజ్జల చెబుతున్నారని, వైఎస్ఆర్ సీఎంగా ఉండగా అనేక విచారణలు చేసిన చంద్రబాబుపై తప్పులను చూపలేకపోయారని, పిల్లకాకి అయిన జగన్ కు ఉండేల దెబ్బ ఏం తెలుసని, తండ్రి ఏం చేయలేక సైలెంట్ అయిపోతే జగన్ చివరిలో చంద్రబాబును టచ్ చేశారన్నారు.
సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి అంటే రెడ్డి వైసీపీకి రాజీనామా చేయగానే చెప్పిన విషయాలు నిన్న ఆయన ప్రెస్ మీట్ చూస్తే గుర్తొస్తుంది. బాహుబలిలో విచార దేవుళ్ళ శకునుల వైసీపీలో సజ్జల రామకృష్ణారెడ్డిని చెప్పకనే చెప్పాడు. నిన్న చంద్రబాబు నాయుడు గారి గురించి మళ్ళీ అధికారంలోకి వస్తే మేము మళ్ళీ జైలుకి పంపిస్తాం అన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల కాకుండా వాళ్ళ అబ్బ వల్ల కూడా సాక్షి ఛానళ్ళు, సూట్ కేసు కంపెనీలు అలా పెట్టుకునే కుటుంబం కాదు. మీరు చంద్రబాబు నాయుడు గారిని లోపల వేయడం కాదు కదా, ఆయన్ని టచ్ కూడా ఈ రాష్ట్రంలో ఎవరో చేయలేరు. ఎందుకు చేయలేరు అంటారేమో, మనం చూశారు ఆయన్ని టచ్ చేస్తే ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని సజ్జల రామకృష్ణారెడ్డికి హితవు పలుకుతున్నాం.
లాస్ట్లో టచ్ చేశాడు. చేస్తే ఏమైందో మొత్తం భారతదేశం మొత్తం కూడా చేశారు చంద్రబాబు నాయుడు యొక్క పవర్ ఏంటో. అలాంటి చంద్రబాబు నాయుడు గారిని రేపు అధికారం వస్తే జైలుకి పంపిస్తామని నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు. ఏంటా మీరు చేసేది? అసలు మీ పార్టీ ఉందా? మీరు 11 సీట్లు, జగన్మోహన్ రెడ్డి చేస్తే 10 సీట్లు, 10 సీట్లు కూడా కూటమి పార్టీలో చేరడానికి కూటమి ప్రభుత్వం వచ్చిన మరుక్షణం నుంచి కూడా కూటమిలో ఉన్నటువంటి 3 పార్టీలతో బేరాలు ఆడుతున్నారు. ఏ ఒక్క పార్టీ కూడా వీళ్ళకి డోర్లు తెరవట్లేదు. ఆఖరికి రేపా మాపు వీళ్ళందరూ కూడా కేఏ పాల్ పార్టీలోకి వెళ్ళేలా ఉన్నారు. అది చూసుకోండి ముందు. మీ అధికారం సంగతి తర్వాత. జగన్మోహన్ రెడ్డి గారు కేఏ పాలే కరెక్ట్ అని కేఏ పాల్ పార్టీలోకి పోతారు. నువ్వో సజ్జల రామకృష్ణారెడ్డి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు, నిన్నేంటి రైతుల గురించి మాట్లాడుతున్నావు? రైతుల గురించి
సోషల్ మీడియా వేదికగా గత 4 ఏళ్లుగా తనపై జరుగుతున్న అసభ్య అవమానమైన ప్రచారాలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ తనను రాళ్లతో కొట్టి చంపడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలని గురుపత్ని మారుతి మహాలక్ష్మి పేర్కొన్నారు. ఈ మేరకు హోంమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి నారా లోకేష్ గవర్నర్ కు వినతులు సమర్పించినట్లు ఆమె తెలిపారు. వెంకటాద్రి స్వామి, దత్తాత్రేయ స్వామి, పిపిఎన్ ప్రసాద్, వెంకటాద్రి స్వామి, మేనమామ పర్లకొండ చంద్రశేఖర్, సన్నబోయిన శ్రీనివాస్, పొన్నేకంటి శ్రీనివాసాచారి తనపై అసభ్యంగా, జుగుప్సాకరంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. గతంలోనే ఈ విషయమైన జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే. మారుతి మహాలక్ష్మి గురుపత్ని, శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం. గత 4 సంవత్సరాలుగా సోషల్ మీడియాలో నా మీద అమానవీయంగా, జుగుప్సాకరంగా, రాక్షసంగా సోషల్ మీడియా వేదికగా జరిగిన ప్రచారం గురించి ఎస్ఐ నుంచి డీజీపీ వరకు, హోంమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, మంత్రి నారా లోకేష్ గారికి, మహిళా కమిషనర్కు, మానవ హక్కుల కమిషనర్కు, గౌరవ గవర్నర్ గారికి ఫిర్యాదు చేసిన కనీస చర్యలు లేకపోవడంతో నిందితులకు రాళ్లతో కొట్టి చంపడానికి పర్మిషన్ ఇవ్వమని హోంమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి లోకేష్ గారికి విన్నతి చేయడం జరిగింది. ఈ విషయం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు సమాచారం కోసం పంపడం కూడా జరిగింది. సోషల్ మీడియా వేదికగా నా వ్యక్తిత్వం హననం చేసే రీతిలో అమానవీయంగా చివరకు నా పిల్లల పుట్టుక గురించి కూడా వెంకటాద్రి స్వామి, దత్తాత్రేయ స్వామి, పిపిఎన్ ప్రసాదుల నాయకత్వంలో వెంకటాద్రి స్వామి మేనమామ పల్లకొండ చంద్రశేఖర్, సన్నబోయిన శ్రీనివాస్, పొన్నేకంటి శ్రీనివాసాచారి, ఇంకా అనేక మంది వారి వారి వర్గం వారు కలిసినా ఏ విధమైన చర్యలు లేవు.
అలాగే 11/2025ను కూడా మంత్రి గారిని కలిశాను. కనీస చర్యలు లేకపోవడంతో 11/11/2025న ప్రత్యర్థి వర్గాల వారు మరలా అదే రీతిలో ప్రచారం చేయగా ఎస్ఐ గారికి ఫిర్యాదు చేసినా కూడా కనీస స్పందన లేకపోవడంతో ఎస్పీ గారికి 13/11/2025న ఫిర్యాదు చేశాను. ఇప్పటికీ ఏ చర్యలు లేవు. నిందితుల మీద గత 4 ఏళ్లుగా ఏ చర్యలు తీసుకోకపోవడం వలన మానసిక వేదన కన్నా ఒక రోజు చావడం బెటర్ అని నిందితులకు ఒకేసారి నన్ను రాళ్లతో కొట్టి చంపేయటానికి అనుమతినిచ్చి కొట్టేవారికి తగు భద్రతా ఏర్పాటు చేయాలని హోంమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి లోకేష్ గారికి, గవర్నర్ గారికి విన్నపం చేసి సమాచారం గౌరవ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి తెలియచేశాను. గతంలో చేసిన ఈ ఫిర్యాదు మీద కనీస చర్యలు లేవు.
కృష్ణా జిల్లా గుడివాడ బైపాస్ రోడ్లోని యూనియన్ బ్యాంక్ లో అగ్ని ప్రమాదం జరిగింది. సకాలంలో అగ్నిమాపక సిబ్బంది రావడంతో పెను ప్రమాదం తప్పింది. బ్యాంక్ కార్యాలయం నుండి పొగలు రావడంతో స్థానికులు అగ్నిమాపక శాఖకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది బ్యాంకు అద్దాలను పగలగొట్టి మంటలను అదుపు చేశారు. ప్రమాదంలో బ్యాంకులోని కంప్యూటర్ను, ఫర్నిచర్ దగ్ధమయ్యాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగిందని బ్యాంకు అధికారులు తెలిపారు. అగ్నిమాపక శాఖ అధికారులు సకాలంలో రావడంతో పెద్దగా నష్టం జరగలేదని, ఫర్నిచర్ అంతా బాగానే ఉందని, ఎవరూ ఆందోళన చెందవద్దని ఖాతాదారులకు బ్యాంకు అధికారులు తెలిపారు.
చేసేటప్పుడు సైడ్కి జరిగి
మీరు పక్కన తప్పుకోండి. మీరు పక్క వచ్చేయండి మేడం. మొత్తం మీరు తక్కువ మంది ఉండండి అన్నారు.
స్టాఫ్ కూర్చోలేదు ఇప్పుడు.
ఒక నిమిషం బయటకు వచ్చేయండి సార్. మేనేజర్ గారు,
పొగ అంతా బయటికి వెళ్ళాక పొగ బయటికి వెళ్ళామండి కొద్దిగా.
ఒక్క నిమిషం గ్యాప్ రానివ్వండి. ఒక్క 5 నిమిషాలు.
మా Union Bank of India Valivarthipadu branch లో చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఇమీడియట్ గా ఇక్కడ మా ఇంటి owner plus local constable traffic police immediate react అయ్యేసి fire station కి ఫోన్ చేయడం వల్ల ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకుని ఇమీడియట్ గా చాలా డ్యామేజ్ నుంచి కాపాడారు. ఇప్పుడు బ్రాంచ్ లో నా ఇష్యూస్ ఎట్లేదు, జస్ట్ ఫైర్ అయింది కానీ అన్ని items, equipments, everything is safe, nothing to worry. So timely వచ్చినందుకు మా ఫైర్ స్టేషన్ వాళ్ళకి, తర్వాత మా లోకల్ బ్రాంచ్ అందరూ అలర్ట్ అయ్యి మొత్తం లోకల్ బ్రాంచ్ అందరూ ఇక్కడ ఒకేసారి వచ్చి అందరూ హెల్ప్ చేసిన వల్ల అంతా సేవ్ అయింది. నా వయసు ఉండే మేము కూడా మచిలీపట్నం నుంచి వచ్చాము, ఇప్పుడు వచ్చాము, అంతా సేఫ్ ఉంది, నథింగ్ టు వరీ. ఉన్నారు. ఇప్పుడు వాచ్మెన్ ఇక్కడ ఉంటారు, వాచ్మెన్ ఉంటారు, ఇప్పుడు వాచ్మెన్ కూడా ఇక్కడ ఉంటారు, ఇష్యూ ఎట్లేదు. ఏమి ఎక్విప్మెంట్స్ బ్రాంచ్ ఎక్విప్మెంట్స్ కానీ కస్టమర్స్ ఇష్యూస్ కానీ ఫైల్స్ కానీ ఏమి డ్యామేజ్ అవ్వలేదు. ఓన్లీ ఫైర్ అవడం వల్ల మొత్తం ప్రిమైసెస్ బ్లాక్ అయిపోయింది. ఓన్లీ అది క్లీన్ చేసి వైరింగ్ చేసేస్తే సఫిషియంట్ వర్క్ అవుతుంది, బాకీ ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు. అదే అంటే రేపు మన ఎస్ఎస్ చేసి ఇంజనీర్ వచ్చి ఎస్ఎస్ చేసిన వరకు ఎగ్జాక్ట్ చెప్పలేదు.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం వద్దనున్న శ్రీ వల్లి దేవసేన సమేత అనంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు వైభవోపేతంగా జరిగాయి. ఈ రోజు తెల్లవారుజాము నుండి స్వామివారికి శైవాగమో శాస్త్ర ప్రకారం వేద పండితులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. షష్ఠి పర్వదినం సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో వస్తున్న భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నామని దేవస్థానం సభ్యులు తెలిపారు. శ్రీ విఘ్నేశ్వర పూజతో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు ప్రారంభించామన్నారు. షష్ఠి వేడుకల్లో దేవస్థానం ధర్మకర్తల కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శరవణ భవ, ఓం నమః శివాయ. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం, షష్ఠి కార్యక్రమం, అన్నదానం కార్యక్రమం జరుగుతుందండి. భక్తులందరూ తమరు ధన రూపేణ వస్తు రూపేణ ఇచ్చి ఎంతో సహాయం చేశారు. ఆర్డీఓ ఆఫీస్ వారు, ఎంఆర్ఓ ఆఫీస్ వారు, రిజిస్టర్ ఆఫీస్ వారు మాకెంతో సహకారం అందించారు. అలాగే మాకు మిగతా భక్తులు కూడా వాళ్ళ ధన రూపేణ వస్తు రూపేణ ఇచ్చి ఎంతో ఆదరాభిమానాలు అందించారు. అందరూ స్వామివారి కళ్యాణం చూసి అన్నదానం అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుచున్నాం సార్. ప్రతి సంవత్సరం ఇలాగే మీరు స్వామివారికి మాకు సేవలు అందించాలని ప్రార్థిస్తున్నామండి.
భారత రాజ్యాంగం ఆమోదం పొంది 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా గుడివాడ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనదేనని, విద్యార్థులకు భారత రాజ్యాంగంపై అవగాహన కల్పించాలని, అంబేద్కర్ ఆశయాల సాధనకు యువత ముందుకు సాగాలని, రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగ విలువలపై ప్రజలను చైతన్యపరచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా ఎస్సీ విభాగ రాష్ట్ర అధికార ప్రతినిధి మెండా కిరణ్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు మట్టా జాన్ విక్టర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, జై భీమ్, జై.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో ఈ భారతదేశానికి ఈ రాజ్యాంగాన్ని కల్పించాడు రాసి. అంటే 1949 నవంబర్ 26న అప్పటి రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ రాజ్యాంగాన్ని సమర్పించడం జరిగింది. మిత్రులారా, ఇదే రాజ్యాంగం అంటూ ఉండి ఉండకపోతే ఈ రోజు ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాట్లాడి ఉండేవాడు కాదు. 140 కోట్ల మంది ప్రజలు భారతదేశంలో తల ఎత్తుకుని బ్రతుకుతారంటే because of Indian constitution. మిత్రులారా, ఈ సందర్భంగా చెబుతున్నా, భారతదేశం జనవరి 26వ తారీఖున రిపబ్లిక్ డేని కొనసాగిస్తుంది. రిపబ్లిక్ డే అంటే భారతదేశంలో ఉన్న ప్రజలకు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఆమోదించబడిన రోజు, అంటే దాన్ని అమల్లో చేశారు 1950 జనవరి 26న. అంటే గారి ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్నారు. ఏదైతే ఒక వ్యక్తికి మినిమం రిక్వైర్మెంట్స్ ఉంటాయో, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడే కాకుండా ప్రధానమైనది విద్యా, వైద్యం. ఆ దిశగా 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అన్ఫార్చునేట్లీ 24 నుంచి మాకు అవకాశం లేదు. అయినప్పటికీ వెనకాల ఉండే రిక్వైర్మెంట్స్ ఏవైతే కావాలో అవన్నీ అందించాల్సిందని ప్రతిపక్షం నుండి మేము పోరాడుతున్నాం. ఉదాహరణకు మీరు తీసుకుంటే ఈ మెడికల్ కాలేజీలు, పేదవాడికి మెడికల్ కాలేజీ యొక్క ఉద్దేశం ఏంటనేది ఎప్పుడో చెప్పాము, మళ్ళా ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో PPP అనే పద్ధతిలో కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుంది. వాళ్ళ యొక్క కూటమి కోటరీకి ఎవరైతే అనువులుగా ఉన్నారో వాళ్ళకి ప్రైవేట్ పరం చేసి కొన్ని వేల కోట్లు కట్టబడుతుంది.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం ఇది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము ప్రజలకే దక్కాలి. ప్రజలకే దక్కాలంటే ఉచితంగా వైద్యం అందాలి, ఉచితంగా విద్యను అందాలి. ఇవన్నీ మినిమం రిక్వైర్మెంట్స్. ఇవన్నీ ఉంటేనే మేము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం కూడా అదే.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలం పన్నాస గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి వేడుకల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కుటుంబ నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎంతో వైభవంగా జరుగుతున్న స్వామివారి షష్ఠి వేడుకలు భక్తులందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ప్రజలందరిపై స్వామివారి దీవెనలు, కరుణా కటాక్షాలు ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు ఎమ్మెల్యే రాము చెప్పారు. ఈ కార్యక్రమంలో AP state warehousing corporation chairman Ravi Venkateswararao, Gudivada Janasena incharge Borugadda Srikanth పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పోలీసు వారి విజ్ఞప్తి, జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నా. పోలీసు డిపార్ట్మెంట్ వారికి ప్రతి ఒక్కరూ మీ సహాయ సహకారాలను అందించి.
సామ్రాజ్యం రాజ్యం వైరాజ్యం రాజ్యం రాజమాధిపత్యం ధ్రియంతావరిహంతాం ధర్మ్యమంగళ నీరాజనార్థాన్ని సమర్పయామి నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. గాంధర్వ్యమంగళ నీరాజనార్థాన్ని సమర్పయామి.
అనంతరాయ సర్వస్తావాదరాత్రముత్తమాత్మాన సర్వస్యాద్యే సర్వసర్వే సర్వమేవ దేవాప్నోతి సర్వం జయతే. ఉన్నతోన్నతాధికార యోగ్యతా బలశక్తిరస్తు తత్ర భవంత శ్రీమంత మహాంతానగండ.
కృష్ణా జిల్లా గుడివాడలో ఈవీఆర్ హాస్పిటల్లో పేదవారిని ఉచిత మెడికల్ క్యాంపుకు పిలిచి వారి పేర్లపై దొంగ బిల్లులతో దందా నిర్వహిస్తున్నట్టు పలు ఆరోపణలు వస్తున్నాయి. ఒక మహిళ గుండెకు సంబంధించి ఎంజియోగ్రామ్ టెస్టుల కోసం వెళ్తే మోకాలికి ఆపరేషన్ చేశామని బిల్లులు చేయని వైద్యానికి హడావిడి చేసి రోగి వద్ద వేలిముద్రలు, సంతకాలు తీసుకున్న హాస్పిటల్ యాజమాన్యం తనకు రెండు కాళ్లు బాగానే ఉన్నాయని, శస్త్రచికిత్స జరగలేదని మీడియా ముందు వెల్లడించిన మహిళ ఉచిత మెగా క్యాంపు అని చెప్పి టెస్టులు రిపోర్టులు అడిగితే వేల రూపాయలు వసూలు చేస్తున్న యాజమాన్యం. ప్రభుత్వ పథకాలను లూటీ చేసే వ్యాపార కేంద్రంగా మారిన యూఆర్ హాస్పిటల్ ఇలాంటి మోసాలతో ఎన్నో నిరుపేదల పేర్లపై నకిలీ సర్జరీలు నమోదు చేశారని అనుమానాలు.
నా పేరు శంకర్రావు, యాళ్ళ శంకర్రావు. మా ఆవిడ పేరు యాళ్ళ సావిత్రి. మా ఈవీఆర్ హాస్పిటల్కి ఆరోగ్యరీత్యా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి ఎంజోగ్రామ్ టెస్ట్ ఫ్రీ అని పబ్లిసిటీ చేశారు కాబట్టి మేము చేయించుకుందామని వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత సాయంత్రం మేము వెళ్ళి డాక్టర్ గారిని కలిసాక 15వ తారీఖు డేట్ ఇచ్చారు. 15వ తారీఖు డేట్ ఇస్తే 15వ తారీఖు చేయకుండా 17వ తారీఖు అన్నారు. 17వ తారీఖు వెళ్ళాం. 17వ తారీఖు వెళ్తేనేమో 2 రోజులు ఉండాలని చెప్పారు. దేనికంటే తర్వాత చెప్తానన్నారు, ఏం చెప్పాల. అలా 2 రోజులు అని చెప్పి 4 రోజులు ఉంచారు. 4 రోజుల నుంచి టెస్ట్ చేసిన తర్వాత టెస్ట్ ఒకటి ఇచ్చారు. సీడీ అడిగితే 10,000 కావాలని అడిగారు. ఫ్రీ అని పెట్టి మళ్ళీ 10,000 ఆడడం ఎంతవరకు కరెక్ట్? చేతగానే ఒకటి పెడతాం మానేయాలిగా. అది అయిపోయింది. మేము ఎంజోగ్రామ్ టెస్ట్ కోసం వెళ్తే ఆవిడకి మోకాళ్ళకి ఆపరేషన్ చేసినట్టు ఫోటోలు తీసుకొని ట్యాబ్లెట్లు ఇచ్చి బాక్స్ ట్యాబ్లెట్లు ఇచ్చి ఆ బాక్స్ మళ్ళీ వాళ్ళే తీసుకుని డబ్బులు ఇచ్చినట్టు ఫోటో తీసుకుని వాళ్ళే తీసుకొని ఇంత డ్రామా ఆడారు. అసలు ఇది హాస్పిటల్ అని చెప్పుకుంటే అర్హత ఉందండి దీనికి?
మేము తెలియక బుట్టలో పడిపోయాం అంతే.
మేము ఏదో ఫ్రీ పెట్టారు అందరూ వెళ్తున్నారని వెళ్ళాం.
ఫ్రీ అనుకుని వెళ్ళామండి మేము. నన్ను బెడ్ మీద పడుకోబెట్టారు, ఒక క్లాత్ కప్పారు. కప్పి మోకాళ్ళకి ఆ క్లాత్ అనేది పక్కకు తీశారు. తీసేసి ఒక కొద్దిగా దూది తీసుకొని దాని మీద కాళ్ళు అలా అతికిచ్చేసి దాని మీద ప్లాస్టర్ పెట్టి ఇంజక్షన్ చేసినట్టుగా మందులు గిందులు అన్నీ నా కాళ్ళు చుట్టూ పెట్టారు. పెట్టేసేసి ఒక అబ్బాయి వెనకట్ల పుస్తకం ఉంచుకున్నాడు. ఈయన ట్రీట్మెంట్ చేసినట్టుగా ఇంకొక అబ్బాయి వచ్చి ఫోటో తీశాడు. అది జరిగింది.
అసలు ఎంజోగ్రామ్ టెస్ట్కి వెళ్ళడం ఏంటి, కాలు ఆపరేషన్ చేయడం, మేము కనీసం ఒక్క మాట కూడా కాళ్ళు బాగలేదు కానీ నడుము నొప్పి అని చెప్పాల.
మళ్ళీ తర్వాత ఇక లేచిపోమ్మా నువ్వు అని అన్నారు. అవన్నీ పీకేశారు. అక్కడక్కడ పీకేసేసి కాళ్ళ అవన్నీ పీకేసేసి ఇంక నువ్వు లేచిపోమ్మా అన్నారు.
ఉచిత మందులు ఇచ్చాడు, మందులను డబ్బులు పెట్టారు.
మళ్ళీ మందుల బాక్స్ నా చేతికి ఇచ్చారు. ఇచ్చి దానికి 50 రూపాయలు పట్టుకోమన్నారు. 50 రూపాయలు మందుల బాక్స్ పట్టు.
ఓకే, నమస్తే అండి. ఈయన మా బాబాయ్ యాళ్ల శంకర్రావు గారు, మా పిన్ని యాళ్ల సావిత్రి అండి. వీళ్ళు మన ఈవీఆర్ హాస్పిటల్లో ఫ్రీ సర్వీస్ చూపిస్తున్నారని చెప్పి వాళ్ళ హార్ట్ ప్రాబ్లం ఉండి వెళ్ళారు. వెళ్తే ఎంజియోగ్రామ్ చేయాలని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ చేసుకొని 4 డేస్ ఉంచుకొని ఎంజియోగ్రామ్ చేసి పంపించారు. పంపించిన తర్వాత ఈ ఫైల్ అది ఇచ్చారండి. ఫైల్ ఇచ్చిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత స్టంట్ వేయాల్సి వచ్చి నేను ఈ ఫైల్ రిఫర్ చేస్తుంటే దాంట్లో మోకాలకి సర్జరీ, మోకాలకి ట్రీట్మెంట్ చేసినట్టు ఆరోగ్యశ్రీ అప్లై చేసినట్టుగా ఉందండి. వీళ్ళని అడిగాను, మోకాలకి ఏం చేసి అసలు మాకు ఆరోగ్యశ్రీ పెట్టినట్టు కానీ మాకు ఆరోగ్యశ్రీ సంతకాలు కానీ మాకేం తెలియదు బాబు, ఏలుముద్ర వేసుకుని సంతకాలు పెట్టుకున్న ఫ్రీ కాబట్టి సంతకాలు పెట్టించాలని చెప్పి పెట్టేసాము మేము పెట్టేశాము.
వేలు ముద్ర వేయించుకున్నారు, దేనికి వేయించుకున్నారో మాకు తెలియదు.
ఆ తర్వాత నేను అది చెప్పారు. దాన్ని బట్టి నేను ఫైల్ తీసుకుని నిన్న విజయవాడ హాస్పిటల్కి డాక్టర్ గారు అడిగితే ఆయన పొంతలేని సమాధానం చెప్తున్నారు. సో దీన్ని బట్టి నేను ప్రెస్ ద్వారా జన దీనికి ఎలాబరేట్ చేద్దాం అనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాను.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు కేడీసీసీ బ్యాంక్ ప్రాంగణంలో కేడీసీసీ సెంట్రల్ బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య, గుడ్లవల్లేరు భూమి తనఖా బ్యాంక్ 35 ఏళ్ల అధ్యక్షులు అరసమల్లి అశ్వర్ధ నారాయణమూర్తి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న KDCC bank chairman Nettem Raghuram Gudivada MLA Venigandla రాముతో కలిసి రిమోట్ ద్వారా కాంస్య విగ్రహాలను ఆవిష్కరించారు. అనంతరం వారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో KDCC bank CEO Manohar Shyam, KDCC ఉద్యోగులు, ట్రస్ట్ సభ్యులు, మండల ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
సాదరంగా రిసీవ్ చేసుకుంటాం. స్వాగతం గారు గ్రామాభివృద్ధి తపస్వి, ప్రజల సంక్షేమానికి అంకిత. ఈనాటి ముఖ్య అతిథి శ్రీ నెట్టం రఘురామ్ గారు, అలాగే విశిష్ట అతిథులు శ్రీ వెనిగండ్ల రాము గారు, రావి వెంకటేశ్వరరావు గారు, పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు, ట్రస్ట్ సభ్యులు ఈ వస్త్రదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. తర్వాత స్టూడెంట్స్ స్కాలర్షిప్స్ ఉన్నాయండి. విద్యార్థులు దయచేసి ముందుకు వచ్చిన SCRM high school, B Eshwar Kumar, SCRM high school.
Merugu Nagababu, LCS, LCF and VDS, John Wesley.
ఈరోజు భోగరాజు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మరియు అడుసుమిల్లి అశ్వత్థనారాయణ గారి విగ్రహావిష్కరణలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మహానుభావులు ఎప్పుడు సహజంగా మనకు ఒక థాట్ ప్రాసెస్ ఏమిటంటే, మనకి నగరాలు కానీ టౌన్స్ కానీ ఫార్వర్డ్ థింకింగ్ ఉంటే గ్రామాలన్నీ వెనకబడి ఉంటాయి. థాట్ ప్రాసెస్ లోనే ఒక ఇప్పటి నుంచో మనందరికీ ఉండే అపోహ. కానీ ఇప్పుడు చూసినా చిన్నప్పటి నుంచి చూసుకుంటే మన గతం అంతా గ్రామాల నుంచి అభివృద్ధి చెందిన వాళ్ళు కానీ గ్రామాల్లో ఉన్నంత ఫార్వర్డ్ థింకింగ్ ఇంకెక్కడ కనపడిన అవకాశం. ఇప్పుడు మనం చూస్తుంటే గుడ్లవల్లేరు వన్ ఆఫ్ దెమ్ బేసిక్గా నాకు చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అనేక మంది ఎంతో మంది కలిసికట్టుగా గ్రామాభివృద్ధి కానీ మన గ్రామ అభివృద్ధి అయితే ఆటోమేటిక్గా మిగతా మన వంతు సాయం మన దేశానికి చేసినట్లే గ్యారంటీగా. సో అలాంటి ఫార్వర్డ్ థింకింగ్ ఉన్న వ్యక్తులందరూ గుడ్లవల్లేరులో అత్యధిక మంది ఉండటం కూడా చాలా అదృష్టం. అందులో ప్రధానంగా మనం చెప్పుకోవాలి చాలా మంది ఉన్నారు. ఈరోజు విశిష్ట వ్యక్తి మన అశ్వత్థనారాయణ గారు. ఆయన అంటే ఒక ఇక్కడంతా రైతులే, రైతుల అభ్యున్నతి కృషి చేస్తూనే ఒకవైపు రైతుల అభ్యున్నతి కృషి చేస్తూనే ఇంకోవైపు టెక్నికల్ థింకింగ్ కూడా పెట్టుకోగలగటం అంటే చాలా గొప్ప విషయం. టెక్నికల్ నాలెడ్జ్ కావాలి అని చెప్పేసి ఒక పాలిటెక్నిక్ సంస్థ స్థాపించడం కానీ ఇంగ్లీష్లో అవసరం కూడా గుర్తించి ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్థాపించడం కానీ అంతేకాకుండా ఈ అనేక రకాలుగా నా ఈ అభివృద్ధిలోకి ఫస్ట్ అండ్ ఫార్వర్డ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.